హాయ్ అండి, welcome back to Satya Anu all vlogs.
అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నా, మీరు కూడా బాగుంటారని కోరుకుంటున్నాను.
ఏంటో వీడియో అర్థం కావట్లేదా? ఏంటి హడావుడిగా వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, మేమైతే నాగుల చవితి రోజు అయితే పుట్టలో అయితే పాలు పోసుకోలేదు. అందుకని ఈరోజు పౌర్ణమి అండి, కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి కదా, ఈరోజు మంచిదని ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే అయితే మేము అన్నీ రెడీ చేసేసుకుని పుట్ట దగ్గరికి అయితే వెళ్తున్నాం. పుట్ట దగ్గరికి అంటే మాకు ఇటు మాకు ఏరియా అన్నీ తోటలు, చెరువు ఉంటుందండి. తోటలో తోటల్లోకి వెళ్ళి అయితే పోస్తాము. మాకు ఇటు చెరువు గట్టు మాకు ఇంటి దగ్గరలోనే ఉంటుంది. ఇంటి దగ్గర నుంచి అయితే చెరువు గట్టుకు అయితే వచ్చేసి ఇక్కడైతే పోద్దామని పుట్టలైతే వెతుకుతున్నాం. ఇక్కడైతే మాకు తెల్ల జిల్లేడు చెట్టు అయితే కనపడింది. సరే పువ్వులు కోద్దామని అయితే వెళ్ళి కొయ్యమంటే మా ఆయన అయితే కోస కోసి అయితే తెచ్చారు పుట్ట దగ్గర పెడదామని. ఇకనండి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. పుట్టనైతే వెతుకుతూ ఉన్నామండి, ఎక్కడ మంచి పుట్టలు అయితే కనబడతలా. ఇది వరకు ఒకసారి ఇక్కడే పోసామండి, అందుకే సర్లే ఇక్కడ ఒక పుట్ట కనబడింది కానీ అంత చెదలు పట్టి మొక్కలు చెత్త చెదారంగా పిచ్చి మొక్కలు అయితే వేసేసినాయి, పుట్ట అయితే కనబడతలేదు. సర్లే అని ఇంకో పుట్ట దగ్గరికి అయితే బయలుదేరుతున్నాం. బయలుదేరుతున్నామండి. మా పాప అయితే చూడండి హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది. మా అత్తగారు, మా మా అమ్మ, మా ఆయన, నేను అందరం అయితే వెళ్తున్నాం. మా తాత, మా మావయ్య గారు, అంటే మా మావయ్య గారు మాల అయితే వేసుకున్నారు. అందరం అయితే బయలుదేరుతున్నాం, బయలుదేరి వెళ్తున్నాం. ఇంకా వెతుకుతూనే ఉన్నామండి, కనపడలేదు. మాకు దగ్గరలోనే ఉంది అయినా చూడండి పుట్టనైతే వెతుకుతా ఉన్నాం. ఒక దగ్గర అయితే కన్ఫర్మ్ చేసుకున్నాము. ఇక్కడైతే మాకు పుట్ట అయితే కనపడింది. ఆ పుట్టనైతే శుభ్రం చేసుకోవాలి కదండి ఫస్ట్, అందుకే శుభ్రం చేసుకుంటున్నాం. తెచ్చిన సామాను అయితే ఒక దగ్గర అయితే పెట్టుకుని పూజకు కావాల్సిన సామాను అయితే అన్నీ కలుగులు చూస్తున్నారు. కలుగులు చూసి అక్కడ పుట్టంతా అయితే క్లీన్ చేస్తున్నారు.
మా ఆయన.
తాతయ్య స్వామి అయితే పుట్ట దగ్గర అయితే క్లీన్ చేస్తున్నారు. క్లీన్ చేసి అయితే శుభ్రంగా పుట్టలో అయితే పాలు పోసుకుందామని అయితే మేము రెడీగా ఉన్నాము.
ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. లైక్ అయితే చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.
వాళ్ళు పుట్టని క్లీన్ చేస్తుంటే మేమైతే నుంచుని అయితే ఉన్నాము. వీడియోనైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి పుట్టనైతే క్లీన్ చేసేసారు శుభ్రంగా. మొక్కలు అవి అయితే బాగా ఉన్నాయి పుట్ట పైన. మంచి కలుగులే ఉన్నాయండి పుట్టకైతే. మంచిగా అయితే మేమైతే క్లీన్ చేసేసుకున్నాం. క్లీన్ చేసేసుకున్నాక వాటర్ అయితే జల్లేసి దీని తర్వాత ప్రాసెస్ అంతా మీకు తెలుసు కదా. పుట్టకైతే పూజ చేయడానికి అయితే రెడీగా ఉన్నాము. పుట్ట పుట్టకైతే పుట్ట మీద అయితే నీళ్ళు జమ్మేసుకుని క్లీన్ చేస్తున్నాను నేనైతే. మా పాపనైతే వీడియో తీయమ్మా అంటే వీడియో తీసుకుంటా మమ్మీ వీడియోలో నేనే కనబడుతున్నాను మమ్మీ అంటుంది. వీడియో తీయమ్మా అంటే అట్లాగే నిదానంగా తీసింది. పుట్ట అయితే రెడీ చేసుకుంటున్నామండి. పసుపు కుంకుమ జల్లి దీపారాధన అయితే చేద్దామని అనుకుంటున్నాం. దీపారాధన చేసి ప్రసాదం అయితే పెడతాము. ముందుగా అయితే మా స్వామిని అయితే వేయమంటున్నాము. అదండి, పువ్వులైతే అలంకరిస్తున్నారు.
ఇదిగోండి రెండు కలుగులైతే మా పిల్లలైతే నీట్గా శుభ్రంగా అయితే వాళ్ళైతే పూజ చేశారు కలుగులకి. చూడండి ఎంత క్యూట్గా చేశారో. ఇదిగోండి మా పుట్ట అయితే రెడీ అయిపోయింది. ఆ నాగం తల్లి దీవెనలు మాకు ఉండాలని మేము కోరుకుంటున్నాం. మీరు కూడా మాకు ఆ నాగేంద్ర స్వామి దీవెనలు మాకు ఉండాలని మీరు కూడా కోరుకోవాలని మనస్ఫూర్తి మమ్మల్ని దీవించి మా వీడియోస్ని చూసి మా ఛానల్ని ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
వీడియోస్ తీయడానికైతే ఒక రీజన్ ఉంది, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడానికైతే.
ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ అయితే ఇంకా ట్రై చేయడానికి, ఇంకా తీయడానికి అయితే నేను ట్రై చేస్తూ ఉంటాను మ్యాక్సిమం. మాలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఇప్పుడు వరకు వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా, నా వీడియోస్ అయితే చూసి నన్ను ఆదరించి ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి ఇంకా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. ఇంకా అంటే ఎంత ఏం లేదండి, హండ్రెడ్ హండ్రెడ్ కూడా అవ్వలేదు. మీరే ముందుకు తీసుకెళ్ళాలండి. నేను ఇలాగే వీడియోస్ అయితే పెడతాకి ట్రై చేస్తూ ఉంటా. ఇదిగోండి మా మామగారు అయితే ఆవిడ కూడా పుట్టలో అయితే పాలు పోసేసి వచ్చేసారు. మా తాతగారు కూడా వేస్తున్నారు. ఇదిగోండి మా పిల్లలు మొత్తం ఇక్కడి నుంచి ఇక్కడ వరకు అయితే క్లీన్ చేసి అయితే పుట్టనైతే రెడీ చేసాము. ఇలాగా చెరువు గట్టు మీద నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. మా ఫ్యామిలీతో వెళ్ళి, పిల్లలతో వెళ్ళి చక్కగా పుట్టనైతే నిండుగా అయితే పుట్ట అయితే చాలా నిండుగా ఉంది. అలంకరించుకున్నాం కదా పువ్వులతో, చాలా బాగుందండి మా పుట్ట అయితే. ఇదిగోండి మా పిల్లలు అయితే ఇంకా క్యూట్గా ఉంది. వాళ్ళిద్దరే చేశారు, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరే చేశారు. ఇదిగోండి కలుగులు అయితే చాలా బాగున్నాయి. దీపారాధన అయితే వడపప్పు సలివిడి ప్రసాదం అయితే పెట్టాము, నువ్వుపప్పు ప్రసాదం కూడా. ఇప్పుడైతే నా టర్మ్ వచ్చిందండి, నా చాయిస్ వచ్చింది. నేనైతే కొంచెం ప్రసాదం తీసుకుని అయితే మా నాగమ్మ తల్లికి అయితే వేసేసి మనస్ఫూర్తిగా మన చాలా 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 మన ఛానల్ నా ఛానల్ ఇంకా ఇది అవ్వాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి మా పాప అయితే గుడ్డ అయితే పైన వేసేసింది. కలుగులు చిన్నగా ఉన్నాయి, అదైతే పైనే ఉంది. అందరం అయితే చాలాసేపు నవ్వుకున్నాం. ఇదిగోండి రెండు చేతులు జోడించి నేనైతే మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్న దండం పెట్టుకున్నాను అండి. పుట్టమట్టి అయితే చెవికైతే పెట్టుకున్నాను. కొంచెం మా పిల్లలకు కూడా అయితే పెట్టేశాను. అయితే మొన్న దీపావళికి మిగిలిన క్రాకర్స్ అన్నీ ఈరోజైతే మా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ కాల్ చేశారండి.
అదిగోండి మా పెద్ద పాప అయితే అసలు ఎంత ఎంజాయ్మెంటో, దానికి ఏంటో అంత పిచ్చి మా తల్లికి. చూడండి చూడండి మన మనకి ఇప్పటికీ భయం. తను చూడండి ఎలాగా అంటించేస్తుందో, అస్సలు తనకి భయమే లేదండి. మా స్వామి అయితే దగ్గరుండి అయితే తనతో అయితే బాంబులు అయితే కాలుస్తున్నారు. చాలా చాలా హ్యాపీగా ఉందండి. మాకు తెలిసినంతలో ఏదో అలా చేసుకున్నాము మాకున్నంతలో. అది చూడండి ఎలా అంటించేసి పరిగెట్టుకుంటూ వచ్చేస్తుందో కుండ బాంబు. మా తాతనైతే తోసేసింది, తిప్పుకో తాత తిప్పుకో తాత అని. ఇంతలో మేము పూజ చేసుకుంటుంటే భవానీలు అయితే దర్శనం అయితే వచ్చిందండి మాకు. అది ఎలాగంటే వాళ్ళు ఈరోజు పొద్దున్నే మాల అయితే మాల అయితే వేసుకున్నారండి భవానీలు, మా ఊర్లో భవానీలు. ఇక్కడైతే చిన్న గంగానమ్మ గుడి అయితే ఉంది ఈ తోటలో, మా ఊర్లో గంగానమ్మ తల్లి అండి. మేము ఏది మొదలు పెట్టాలన్నా ఏది చేయాలన్నా ఫస్ట్ గంగానమ్మ తల్లి దగ్గరికి వచ్చి దర్శనం అయితే చేసుకుని ఏ పనైనా మొదలు పెడతారండి మా ఊర్లో వాళ్ళు. వాళ్ళకి అదొక ఆనవాయితీ ఫస్ట్ నుంచి అంట. చిన్న రేకుల షెడ్ లాగా ఉంటుంది, అందులో పోతురాజు బాబు, గంగానమ్మ తల్లి, లచ్చమ్మ తల్లి ఉంటారు. అయితే ఇగోండి ఇదే చిన్న షెడ్. మేము కూడా అయితే వెళ్ళి ఇది పరాజం చేసి ప్రసాదం పెట్టి పూజ చేసుకుని వచ్చేసాం. పూజ చేసుకుని అయితే వచ్చేసాము. ఇంటికి వచ్చాక మళ్ళీ దండం పెట్టుకుని సాయంత్రం అయితే గుడికి వెళ్ళొచ్చి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించి అయితే ఇంటి దగ్గర అయితే పరాజం చేసేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends, please friends. Okay, bye friends.